Good afternoon friends. మా ఆయన అయితే మొక్క తీసుకొచ్చాడు, మనీ ప్లాంట్ మొక్క. ఇంట్లో మనీ ప్లాంట్ లేదు కదా, అట్లా నడుము నొప్పి వచ్చినా కూడా మళ్ళీ పనికి ఎక్కింది అనుకుంటున్నారా? నాకు కొంచెం పానం హుషారున్నా కానీ పని చేస్తానండి. పూర్తి అలసిపోతేనే చెప్పలేం కానీ డబ్బులు పెట్టి తెచ్చుకున్నామండి లాస్ట్కి మనీ ప్లాంట్ మొక్క. ఇంతకుముందేమో మనీ ప్లాంట్ మొక్క కొనకూడదు, ఎత్తుకొచ్చుకోవాలని చెప్పేవాళ్ళు. వేరే వాళ్ళు ఇట్లా ఎత్తుకొచ్చుకోవాలి, ఆ ధైర్యం చేయలేక ఎత్తుకొచ్చుకోలేదండి. ఏం లేదు, ఆ పల్లాకి ఎత్తుకొచ్చుకునే పని పెట్టుకుంటే ఏమైనా ఉందా? అయితే దీనికి హోల్ పెట్టాలి కదా. అయ్ బాబాయ్, ఎట్లా పెట్టాలి హోలు? పెడదాం. చీల దొరికిందండి, చీలతో పెడతాను హోల్. ఫటాష్ పర్రే ఒకటి వేసిన మొత్తం. మన పనులు అన్నీ అట్లే ఉంటాయి కదా. హోల్ పడలేదు కానీ పర్రె పోయింది. పర్రె పోయినా ఓకే కదా, నీళ్ళు కింద పోతాయి కదా. రెడ్ మట్టి అండి ఇది. ఒక లేయరు ఇది చూసారా, ఎరువు, మేక పిసుకలు, ఆవు పేడ, బర్రె పేడ. అమ్మో, నాకు వెన్నెముక పైన అస్సలు బరువు పడనిస్తలేదు, వెన్నెముక్కనే ఎఫెక్ట్ పడింది. అదేదో తృప్తిగా ఉంటుంది కదండి ప్రాణం మొక్కలను పెంచుకుంటే. మా చిన్నాడు పని చేయమంటే ఆడికి పోమంటే ఇడికి పోతా అంటాడు, ఇడికి పోమంటే ఆడిపోతా అంటాడు. ఎవరైనా ఏమన్నా పని చేయంటే నాకు ఆ పని రాదు, నాకు ఈ పని రాదు అంటాడు. అంటే ఎక్కడ తిరిగి పై ఆరగొట్టుకొని పని చేయకూడదని డిసైడ్ అయిపోయింది వాడు. ఇప్పుడు 24 ఏండ్లు. ఈ వయసులో పని చేయకపోతే ఇంకెప్పుడు చేస్తాడు చెప్పండి? వానికి ఏ రకంగా మోటివేషన్ చేయాలా? నేను అన్ని రకాలుగా చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు స్కూల్ అడిగొచ్చాను, వాళ్ళు నీకు కంప్యూటర్ వర్క్ వస్తుందా అని అడుగుతున్నారు. అంటే ఈయన ఏం చెప్తున్నాడు, నాకు పూర్తిగా రాదంటున్నాడు. ఈయన 3 మంత్స్ పోయిండు కోర్సు, సగం వస్తుంది. అప్పుడు కంప్యూటర్ పోయేటప్పుడేమో ఏమని చెప్తుండే, నాకు ఇది పూర్తిగా వస్తుంది, ఇది నేర్చుకునే అవసరం లేదు అని చెప్పేవాడు. ఇప్పుడు సార్ వాళ్ళు అడిగితేనేమో ఏమని చెప్తున్నాడు, అసలు రా సార్ నాకు, వేరే పని ఏదన్నా చెప్పండి చేస్తా అంటున్నాడు మళ్ళీ. ఇంకా స్కూల్లో సార్ వాళ్ళని అడిగితే ఇక్కడ ఏం లేవు వేకెన్సీ, మాదే హాస్పిటల్ ఉంది, హాస్పిటల్లో వార్డ్ బాయ్గా చేస్తావా అని అన్నాడు సార్. చేస్తాను సార్ అని ఒప్పుకున్నాడు. అంటే వీల్ చైర్ దొబ్బడం అది దొబ్బడం చేస్తావా అంటే చేస్తాను అంటే ఈయనకు చేతిలో స్టడీ పెట్టుకొని అన్నీ పెట్టుకొని స్టడీని ఉపయోగిస్తలేడు, ఎక్కడ తిరిగి మోటు పనే చేస్తా అంటున్నాడు. ఏం లాభం చెప్పండి, చదివిపించి కూడా లాభం లేకపోయా పిల్లల్ని. హ్యాండిక్యాప్డ్ మంచిగా గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, కానీ దీనికే పై ఒప్పుతలేదు. చూద్దాం ఇది ఏ రకంగా చేస్తాడు. చేయాలనుకుంటే ఏడన్నా చేస్తారు ఫ్రెండ్స్. చేయకూడదని మనసులో ఉన్నప్పుడు, కూర్చొని తినాలన్న మనస్తత్వం ఉన్నప్పుడు ఎవరైనా చేయరు. మా అమ్మ ఇన్ని కష్టాలు పడుతుంది, మా నాన్న ఇన్ని కష్టాలు పడతాడు, చేసుకుందామని మనస్తత్వం ఉంటే పిల్లలకు అవి బాగుపడే లక్షణాలు అంటారు. అంతే అంటారు కదంటారా? అరుణ మనీ ప్లాంట్ మొక్క వేస్తూ జీవిత చరిత్ర చెప్తుంది అనుకుంటున్నారా? అదే పిల్లల్ని ఎట్లా మోటివేషన్ చేయాలనేది అర్థమవుతలేదు నాకు. ఒక లేయర్ మన్ను, ఒక లేయర్ ఎరువు, ఒక లేయర్ మన్ను, ఒక లేయర్ ఎరువు, మేక పిసుకలు ప్లస్ ఆవు పేడ అవన్నీ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ పట్టుకొస్తా. ఈరోజు ఏ వారము? లక్ష్మీవారం. లక్ష్మీవారము మంచిగా మనీ ప్లాంట్ వేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు మా చిన్న తల్లి ఫస్ట్ బర్త్డే, అంటే 1 మంత్ బర్త్డే నా బంగారాంది. అలా ఇంకా వేసాను. ఈ మొక్క మంచిగా రావాలని కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? రెండోది ఈ చిన్న మొక్క ఏ మొక్కను కూడా తెలవడం లేదు. ఇది ఏం మొక్క చూడండి, ఇది ఏం మొక్క ఫ్రెండ్స్? లక్ష్మక్క నువ్వు వీడియో కానీ చూస్తే చెప్పక్క, ఇది ఏం మొక్క? ఇది ఆకులు చక్కగా ఉన్నాయని చెప్పేసి నేను కొంచెం గొయ్యి వెడల్పుగా చేశాను అక్క. ఇది ఏ మొక్క ఉంటుంది అక్క? చెప్పక్క, ఏ మొక్క ఉంటుంది ఇది? యువతలు అయితే తోటకూరలే కానీ ఇది ఏం మొక్క ఉంటుంది అని చెప్పు నువ్వే. వద్దులేండి, కొంచెం ఆరోగ్యం సెట్ అయ్యేంత వరకు ఈ మొక్కల జలుబు ఒకటి ఉంటేనే బాగుంటుంది. అమ్మ బాబోయ్, మళ్ళీ అమ్మ వేస్తున్నాను, ఎందుకంటే అలసిపోయినా అనుకో మళ్ళీ. ఈ వంకాయ అయితే, ఇవైతే వంకాయ చెట్లు, నాకు చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. అలసిపోతే వర్షం వస్తే అదే ఇదవుతుంది కదా. చిక్కుడు చెట్టు ఇది, ఇదైతే అరటి చెట్టు.